భవన నిర్మాణ రంగానికి మళ్లీ మంచి రోజులొచ్చాయి. పనుంటేనే మూడు పూటలా భోజనం, లేకుంటే పస్తులే అన్నట్టు సాగిన 5 ఏళ్ల భవన నిర్మాణ కార్మికుల నిరీక్షణ ఎట్టకేలకు ఫలించింది. ఎన్డీఏ సర్కారు ఉచిత ఇసుక విధానాన్ని మళ్లీ అమలు చేయనుండటంతో వారి జీవితాల్లో మళ్లీ వెలుగులు నింపనున్నారు. వాస్తవానికి దేశంలో అసంఘటిత రంగంలో 2 కోట్ల మందికి పైగా భవన నిర్మాణ కార్మికులుంటే, మన రాష్ట్రంలో సుమారు 35 లక్షల మంది భవన నిర్మాణ రంగ కార్మికులు ప్రత్యక్షంగా నిర్మాణ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. పరోక్షంగా మరో 15 లక్షల మంది ఈ రంగం అభివృద్ధిపై ఆధారపడి తమ జీవనం సాగిస్తుంటారు. అయితే గత ప్రభుత్వం ఇసుక విధానం భవన నిర్మాణ రంగ కార్మికుల పొట్టకొట్టింది. మొత్తం నిర్మాణ రంగాన్నే చిన్న భిన్నం చేసింది. యావత్ రాష్ట్రంలో 35 లక్షల మంది కార్మికులు ఒక్క పూట భోజనానికి కూడా నోచుకోని రోజులున్నాయి.
ఇసుక వచ్చిందనుకో డైలీ కొన్ని పనులు, రాజధాని అమరావతి అయింది కదా, చాలా మంది వేల మందికి అక్కడ పని దొరికిద్ది. రాడ్ బిల్డింగ్, ఇసుక పని, కంకర పని, అందరికీ బిల్డింగ్ వర్కర్స్ ఎంతమంది ఉన్నారో, ప్లంబర్లు గింబర్లు ఎవరికన్నా కానీ అందరికీ దొరికిద్ది పని.
గత ప్రభుత్వంలో మీకు ఎన్ని రోజులు పని దొరికేది?
గత ప్రభుత్వంలో తక్కువ, అప్పుడే ఇసుక కోత ఉంది. పని చేసుకుంటున్నాము, శుభ్రంగా అయింది పని చేసుకుంటున్నాము. వారంలో 2 రోజులు 3 రోజులు పని చేస్తున్నాం.
అప్పుడు ఇసుక కోత ఎందుకంటే ఏం చెప్తావు?
ప్రభుత్వాల తీరు అట్లా ఆ రకంగా ఉంది, ప్రభుత్వం తీరు అట్లా ఉంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, నారా చంద్రబాబు నాయుడు గారిది.
రాష్ట్ర చరిత్రలో తొలిసారి భవన నిర్మాణ రంగ కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్న దురదృష్టకర సంఘటనలు జగన్ హయాంలో జరిగాయంటే వాస్తవ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
చంద్రబాబు ఉన్నంతసేపు ప్రభుత్వం కానీ ప్రజలు కానీ కుటుంబాలు అందరికీ అన్ని కుటుంబాలు బాగానే ఉంటుంది, బాగానే ఉంది.
గత ప్రభుత్వంలో మీకు ఎన్ని రోజులు పని దొరికేది?
గత ప్రభుత్వంలో అసలు మాకు పనే దొరకలా. రోడ్ల మట్టి అడుక్క తిన్నారు జనాలు. లాక్డౌన్లో కానీ, లాక్డౌన్ పడిన తర్వాత సంవత్సరం ఇసుక ఆగిపోయిన తర్వాత అందరూ అడుక్కుని తిన్నారు. చంద్రబాబు ఉన్నప్పుడు కుటుంబాలన్నీ బాగుండాయి, అందరూ తిన్నారు, కడుపులు నిండా తిన్నారు. అదే రాజ్యాంగం స్టార్ట్ అయిందనుకో కుటుంబానికి 1,00,000 మంది బతికేవాళ్ళు, ప్రజలు బాగుండేవాళ్ళు.
ఒక వారంలో మీరు ఎంత సంపాదిస్తారు?
వారానికి వచ్చి 6,000 సంపాదిస్తాం. కానీ 6,000 పని దొరకట్లా, మాకు పని దొరకట్లా. వారంలో 2 రోజులు దొరుకుతుంది పని. ఇప్పుడు ఇసుక లేదు, ఇసుక వల్ల.
ఇప్పుడు ఇసుక పాలసీ వచ్చింది కదా, మరి ఎక్కువ బిల్డింగ్లు కడతా ఉంటారు, దానికి మీకు ఎలా ఉండబోతుంది దాని పరిస్థితి?
లంబరంగా కడుపులు నిండా అన్నాలు తింటారు, కుటుంబంలో ఇళ్ళ పిల్లలు కూడా బాగుంటారు, అన్నీ బాగుంటాయి.
అప్పట్లో భవన నిర్మాణ రంగం కార్మికుల కన్నీటి కథలపై కదిలిన నాటి తెలుగుదేశం, జనసేన పార్టీలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కదం తొక్కాయి. పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జరిగిన నాటి లాంగ్ మార్చ్ భవన నిర్మాణ రంగం కార్మికుల్లో నైతిక స్థైర్యాన్ని నింపింది.
35 లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల్ని రోడ్ల మీద పడేసిన తర్వాత మీకు ప్రజల కష్టాల నుంచి మీకు ట్యాక్సుల ద్వారా కట్టిన డబ్బులు తీసుకునే అర్హత మీకు మీరు ప్రజల కోసం పని చేయట్లేదు కాబట్టి.
అభివృద్ధి సంక్షేమాన్ని కాంక్షించే చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భవన నిర్మాణ రంగం సమస్యలపై దృష్టి పెట్టి ముఖ్యంగా ఇసుక విధానాన్ని సమూలంగా మార్చి పేదలకు, ఇసుక కార్మికులకు లబ్ధి చేకూర్చేలా నిర్ణయం తీసుకుంది. దీనిపై అధికారిక ఉత్తర్వులు రావడమే తరువాయి. దీనికి సంబంధించిన విధి విధానాలను రూపొందించిన రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 8వ తేదీ ఉదయం నుంచే ఈ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తోంది.
పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక విన్నపం ఒకటి. ఆయన ఫస్ట్ నుంచి భవన నిర్మాణ కార్మికులు అంటున్నాడు. డిప్యూటీ సీఎం గారికి కూడా మేము చెబుతున్నాం, మేము ఏ పార్టీ అయినా కానీ ఏదైనా కానీ ఎవరు మంచోళ్ళు అయితే వాళ్ళకి ఓట్లు వేస్తున్నాం. కాబట్టి మాది మీరు వైజాగ్లో గత ప్రభుత్వంలో వైజాగ్లో రోడ్డు మార్చ్ చేసి ఇసుక పాలసీ తెచ్చిన విధానంగా తీసుకొచ్చారు, మంచి పని చేశారు. ఇప్పుడు కూడా మా భవన నిర్మాణ కార్మికులు గుర్తించి చక్కగా ఇసుక పాలసీ వదిలి మేమందరం బాగున్నట్టుగా మీరు ఇచ్చేయాల్సింది కోరుచున్నాం.
ప్రభుత్వం ఏంటంటే మాకు కొంచెం ఇసుక ఫ్రీ అన్నారు. ఇసుక వదిలితే మాకు చేతి నిండా పనులు ఉంటాయి, మాకు ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా ఏంటంటే పిల్లలు చదివించుకోవడానికి కానీ ఏ విషయం సరే బాగుంటుంది మాకు. అది చంద్రబాబు నాయుడు గారు ఇసుక వదిలితే రేపు 8వ తారీఖు వదులుతా అన్నారు. మరి వదిలితే మటుకి దేవుడి దయ వల్ల కొంచెం బాగుంటుంది. అసలు మాకు ఏ లోటు ఉండదు ఇంకా ఇసుక ఫ్రీగా ఇస్తే. ఎందుకంటే మధ్య తరగతి కుటుంబాలు అంటే అప్పుల్లో 15,000, 20,000, 30,000, 60,000 కూడా పోయింది ఇసుక. ఇప్పుడు నేను వచ్చినాక ఫ్రీ ఇసుక అన్నాకనే టన్ను 88 రూపాయలు అంటే పర్వాలేదండి, తీసుకోవచ్చు.
టన్ను 88 రూపాయలు అంటున్నారు ఇసుక.
ఇప్పుడు టాటా వచ్చి 4 టన్నులు వచ్చింది, లారీ వచ్చేమో 2 టన్ను 10 టన్నులు వచ్చింది, కొనుక్కోవచ్చు. తీసుకుంటే పళ్ళు అందరికి బాగుంటాయి.
ఈ విధానంలో వినియోగదారులు గనుల శాఖకు ఎలాంటి ఫీజులు చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే ఇసుకను మనుషులతో తవ్వి తీయించి లారీల్లో లోడింగ్ చేయించి తిరిగి డిపోలకు తరలించినందుకు గనుల శాఖకు కొంత ఖర్చవుతుంది. దీన్నే నిర్వహణ వ్యయంగా పిలుస్తారు. రీచ్లు డిపోలకు మధ్య ఉండే దూరాన్ని బట్టి ఈ ఫీజు ఒక్కో జిల్లాలో ఒక్కో విధంగా ఉంటుంది. గరిష్టంగా టన్నుకు 83 రూపాయలే చెల్లించాల్సి ఉంటుంది. ఈ నిర్ణయం పట్ల భవన నిర్మాణ కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్లు పస్తులున్న తమకు మళ్లీ చంద్రబాబు పండుగ తీసుకొచ్చారని సంబరపడిపోతున్నారు.
ఇప్పుడు చంద్రబాబు గారు 88 రూపాయలకి ఏదైతే ఇసుక పాలసీ ఇచ్చారో దానివల్ల కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటాయి. జరగడం వల్ల మీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
మా పరిస్థితి బాగానే ఉంది. ఇసుక వస్తే మటు బాగానే ఉంది, అందరు బాగానే పనులు చేసుకుంటారు, బాగానే ఉంటారు. ఈ ప్రభుత్వం అయితే కొద్దిగా బాగుంటామేమో అనుకుంటున్నాం, కొద్దిగా పర్లేదు, కొద్దిగా పనులు ఉంటాయని అనుకుంటున్నాం, ఆశపడుతున్నాం, అంతే, ఏం లేదు.
ఇసుక వస్తే పని వాళ్ళకి పని దొరికిద్ది. ఇసుక వస్తుంది అనుకోండి, మేస్త్రీలు మొత్తం ఒక 15 మంది 20 మంది ఉంటారు. బిల్డింగ్ వర్కర్స్ 15 మంది 20 మంది ఉంటారు. 20 మంది కింద ఇంకొక 20 మంది పని చేస్తూ ఉంటారు. అందరికీ పని దొరుకుతూ ఉంటుంది.
మాకైతే 88 రూపాయలు టన్ను వస్తే బాగానే ఉంటుంది, ఆనందంగానే ఉంటుంది. చేతి పని వాళ్ళందరం బతుకుతాం. ప్రతి ఒక్క చేతి పని వాడు అంటే టాపీ పని కదంటే చాలా పనులు ఉంటాయి మాకు. ఆ పనులు పని చాలా హ్యాపీగా ఉంటారు.
కొత్త ఇసుక విధానం వల్ల అటు భవన నిర్మాణ రంగ కార్మికులకే కాక బిల్డర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపార రంగం కూడా పుంజుకోనుంది. గత 5 ఏళ్లలో కట్టుబడి ధరలు పెరగడంతో నిర్మాణ రంగం కుదేలైందని, ఇసుక తక్కువ రావడంతో అమ్మకాలు పుంజుకుంటాయని వినియోగదారులకు, బిల్డర్లకు ఈ నిర్ణయం శుభపరిణామమంటున్నారు బిల్డర్లు.
ఇప్పుడు మీకు చంద్రబాబు గారు టన్ను ఇసుక 88 రూపాయలు ఇస్తున్నారు కదా, దీనివల్ల మీకు ఏం లాభం లేదంటారు? మీకు తక్కువ ధరకి ఇసుక లభిస్తుంది కదా.
తప్పకుండా ఉంటుందండి. ఎప్పుడైతే మాకు రేటు తక్కువ పడుతుందో మేము కూడా తక్కువ చేసి అమ్మగలుగుతాం. తప్పకుండా మాకు మేలే జరుగుతుంది, ప్లస్ అందుబాటులో దొరుకుతుంది. ఇంతకుముందు ఏమంటే అసలు శాండ్ దొరకటమే చాలా కష్టం అయిద్దేమో అని కొంతమంది, మేము కాకపోయినా కొంతమంది ఓవర్గా స్టాక్ చేయటం, లేకపోతే మాఫియా వాళ్ళ చేతుల్లో స్టాకులు పోవటం, అట్లా రకరకాల ఇబ్బందులు జరిగినాయి. అట్లా లేకుండా ఎవరి మధ్యవర్తులు ఎవరూ లేకుండా ప్రభుత్వ అధికారులు చెప్పింది వినకుండా ఒక పాలసీ, ఆ పాలసీని స్టాండర్డ్గా చేస్తే మాకు లాభం ఉంటుంది. లేదంటే మళ్ళీ దీంట్లో ఏదన్నా అధికారులు ఆ మెలకబెట్టి ఈ మెలకబెట్టి వాళ్ళ అవినీతి కోసం మళ్ళీ తప్పుదారి పట్టిస్తే మళ్ళీ లాస్ట్ గవర్నమెంట్ లాగానే ఈ గవర్నమెంట్లో కూడా మేము అదే బాధ ఫేస్ చేయాల్సి వస్తుంది. మెయిన్ ఇక్కడ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. మీ రియల్ ఎస్టేట్ రంగం అంటే దాదాపుగా భారతదేశంలోనే వ్యవసాయ రంగం తర్వాత అతి పెద్ద రంగం. కార్మికుల్ని పోషించడంలో కానీ ప్రభుత్వానికి రెవెన్యూ ఇవ్వటంలో కానీ రెండో పాత్ర పోషిస్తున్నాం మేము. మా వల్ల మేము ఏదైనా ఒక 100 రూపాయలకి వస్తువు అమ్మామంటే దాంట్లో 40% గవర్నమెంట్కి ట్యాక్సులుగా మేము పే చేస్తున్నాం. అది ప్రజల సొమ్మైనా కానీ మా ద్వారా గవర్నమెంట్కి ఆదాయం చేకూరుతుంది. అటువంటి మా రంగం బాగుంటే తప్పనిసరిగా ప్రభుత్వానికి ట్యాక్సులు వస్తాయి, మేము బాగుంటాం, మా దగ్గర కొనుగోలు చేసిన కొనుగోలుదారుడు బాగుంటాడు.
ప్రభుత్వ కొత్త ఇసుక విధానంతో ఒక టన్నుకు 500 రూపాయలు కలిసొస్తుంటే తమ వెంచర్లను కూడా ఇంకా పెంచుతామని, తద్వారా నిర్మాణ రంగం మళ్లీ గాడిలో పడుతుందని, అది అన్ని వర్గాలకు మేలు చేస్తుందని చెబుతున్నారు National Real Estate Development Council ప్రతినిధులు.
గుంటూరులో ఏవైతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉందో లాస్ట్ 5 years 475 రూపాయలు పర్ టన్ను ఇచ్చేవాళ్ళు అండి. దానివల్ల నిర్మాణ రంగానికి బాగా భారంగా ఉండేది. ప్లస్ ఏదైతే ఇప్పుడు పెరిగిందో అది ఎండ్ యూజర్కి బాగా ఇంపాక్ట్ అయ్యేది. సో ఎవరైతే కస్టమర్ ఉన్నారో వాళ్ళ కొనుగోలు శక్తి కూడా తగ్గేది. ఇప్పుడు ఈ ఇసుక ఫ్రీ చేయటం వల్ల ఏదైతే ఉందో అది నిర్మాణ రంగంలో బాగా ఊతం ఇస్తుంది. ప్లస్ మాకు కూడా ఖర్చు తగ్గిద్ది. సో కస్టమర్స్లో కూడా కొనుగోలు శక్తి పెరిగిద్ది. సో ఏదైతే గవర్నమెంట్ చెప్పారో free sand policy, so దానివల్ల వాళ్ళు నిలబెట్టుకున్నారు. మా బిల్డర్స్ తరపు నుంచి కూడా గవర్నమెంట్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాం అండి.
గత ప్రభుత్వంలో మీరు ప్రధానంగా ఎదుర్కొన్న సమస్యలు ఏంటి? ఇప్పుడున్న చంద్రబాబు ప్రభుత్వం నుంచి మీరు మీ బిల్డర్స్ అసోసియేషన్ తరఫున ఇంకేమైనా ఆశిస్తున్నారా?
లాస్ట్ గవర్నమెంట్లో ఒక్కొక్కసారి టన్ను 1200 నుంచి 1500 మధ్యలో కూడా కొన్న రోజులు ఉన్నాయండి. ఒక లారీ ఇసుక కొనాలంటే 50,000 అయ్యేది. సో లాస్ట్ గవర్నమెంట్లో ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్లో లారీ 12 నుంచి 13 వేలకు వచ్చేది. సో దీనివల్ల మాకు చాలా చాలా ఖర్చు తగ్గిందండి మెయిన్. సో మాకు ఇంకో విషయం ఏంటంటే ఈ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో గుంటూరులో, సో ఈ కమిషనర్ కానీ, మున్సిపాలిటీలో సిబ్బంది కానీ, టౌన్ ప్లాన్ డిపార్ట్మెంట్ కానీ ఒక్క ఓసీ రిలీజ్ చేయట్లేదు. గత 2-3 ఏళ్ళ నుంచి కూడా ఓసీ రిలీజ్ చేయడం కానీ అప్రూవల్స్ కానీ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. సో ఏదైతే ఉన్నాయో ఇది గవర్నమెంట్ వారిని మేము చాలా వినతులు ఇచ్చాం. రీసెంట్గా నారాయణ గారిని కలిసాం, అనిల్ సింఘాల్ గారిని కలిసాం. సో వాళ్ళు కూడా ఒక నెల టైం ఏంటి, నెల రోజుల్లో మేము సార్ట్అవుట్ చేస్తాం అంటున్నారు. ప్లస్ ఏదైతే ఏపీటీవీఎంసీ సాఫ్ట్వేర్ ఉంది ప్లాన్ అప్రూవల్స్కి, సో మన జియో ఏదైతే ఉందో అది మొత్తం కూడా దాంట్లో రికార్డ్ చేస్తారు. రికార్డ్ అంటే పాలసీ రూపొందించారు జియోని. సో దాంట్లో కూడా చాలా చాలా ఎర్రర్స్ ఉన్నాయి. ఆ లూప్ లైన్స్ పెట్టుకొని మమ్మల్ని ఈ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బాగా ఇబ్బంది పెడుతున్నారు. సో అవన్నీ సార్ట్అవుట్ చేయాలని తొందరగా మేము కోరుకుంటున్నాం.
అయితే నిర్వహణలో ఉన్న లోపాలను సరిచేస్తే తమకు మరింత మేలు జరుగుతుందని నారెడ్కో ప్రతినిధి యోగేశ్వరరావు చెబుతున్నారు.
చాలా ఆనందంగా ఉందండి. ఎంత ఆనందంగా ఉందంటే ఎండాకాలంలో గుంటూరులో ఉన్నవాడికి కేరళ మున్నార్ వెళ్ళినవాడికి తేడా ఎంత ఉంటుందో అంత ఉంది. పోయిన గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్ చంద్రబాబు గారు చేయబోయే ఈ పథకానికి మాకు తేడా ఎలా ఉందంటే అంత ఆనందంగా ఉంది, చాలా బాగుంది. ఆల్రెడీ ఇంతకుముందు ప్రభుత్వం 16 నుంచి 19 వరకు చంద్రబాబు గారు చాలా బాగా చేశారు. బిల్డర్స్ అందరికీ అందుబాటులో ఇసుకుంది, చివరి వరకు కూడా అందుబాటులో ఉంది. అదే పథకాన్ని మళ్ళీ మనం పెడుతున్నారు. మాకు మాత్రం బిల్డర్స్ చాలా చాలా ఆనందంగా ఉందండి. ఒక చిన్న బిల్డర్ దగ్గర నుంచి పెద్ద బిల్డర్ వరకు, అంటే ప్రతి బిల్డర్కి చిన్న బిల్డర్కి వచ్చి సంవత్సరానికి 15-20 లక్షలు మిగిలితే ఒక పెద్ద బిల్డర్కి వచ్చి 2 కోట్లు మిగులుతుందండి. అంత నష్టపోయాము ఈ 5 సంవత్సరాల్లో. So we are very very happy. NAREDCO association అంటే గుంటూరు చాలా హ్యాపీగా ఉన్నాం.
ఇప్పుడు టన్ను చంద్రబాబు గారు టన్ను ఇసుక 88 రూపాయలకి ఇస్తా అంటున్నారు. ఇది ఇప్పుడు నిర్మాణ రంగాలు ఊపందుకుంటే మీకు ఎలా ప్రయోజనం ఉండబోతుంది అనుకుంటున్నారు?
అదే అంటుంది. ఇప్పుడు మనకి ఇంతకుముందు మేము 475 కట్టేవాళ్ళం మనం, దాన్ని మనకి 88 రూపాయలకి వస్తుంది. సో దానివల్ల అర్థం ఏంటి, మనకి 475 ప్లస్ ఇంకో 100 కూడా ఉండేదండి, 575 వాళ్ళకే కట్టించుకునేవాళ్ళు. సో ఇప్పుడు మనకేంటి 88కి వస్తే ఒక టన్ను మీద మనకి దగ్గర దగ్గర 500 రూపాయలు లాభం ఉన్నప్పుడు ఎంతో బెనిఫిట్ ఉంటుంది బిల్డర్కి. ఇంతకన్నా అసలు కన్స్ట్రక్షన్ రంగంలో చాలా అభివృద్ధి చెందుతాము మేము. ముందు ముందు కన్స్ట్రక్షన్ కూడా పెంచుతామండి. దీనివల్ల మేము ఇసుక లేక పోయిన గవర్నమెంట్ వచ్చినప్పుడు 19లో ఇసుక లేక 6 నెలలు అసలు కన్స్ట్రక్షన్ లేదు. తర్వాత 6 నెలలు ఒక టన్నును వచ్చి 1500 వరకు కూడా పెట్టుకున్నామండి. అంత ఇబ్బందులు పడ్డాము. ఇప్పుడు మాత్రం we are very happy అండి.
మీ బిల్డర్స్ తరపు నుంచి ఇప్పుడు చంద్రబాబు గారు ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా ఆశిస్తున్నారా?
చంద్రబాబు గారు ప్రభుత్వం నుంచి మేము ఆశించేది ఏంటంటే మా కోఆపరేషన్ బాగుంటుంది. చంద్రబాబు గారు కూడా ఇలాగే ఇసుక ఎలా వచ్చిందో అలాగే కొన్ని సమస్యలు ఉన్నాయి ప్లానింగ్లో, కొన్ని సమస్యలు ఉన్నాయి మున్సిపల్ ప్లానింగ్లో. అవన్నీ మున్సిపల్ మినిస్టర్ గారితో నారాయణ గారితో మాట్లాడటం జరిగింది. అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. ఏవైతే 19 నుంచి 24 వరకు ఉన్న కొన్ని తప్పులు, కొన్ని అస్తవ్యస్తంగా కన్స్ట్రక్షన్ రంగం మారిందో ఆ రంగాన్ని ఒక గాడిలో పెట్టి నేను సరిచేస్తాను మొత్తం అని నారాయణ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము మాత్రం నారాయణ గారి మీద మంచి నమ్మకం ఉందండి మాకు. 14 నుంచి 19 వరకు కూడా నారాయణ గారు మినిస్టర్గా ఉన్నారు. అప్పుడు చాలా మాకు జీవోలు ఇవ్వటం కానీ చేయటం కానీ మా రంగానికి మాత్రం చాలా అభివృద్ధి చేశారు, అభివృద్ధి చేస్తారు, అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తామండి. ఆంధ్రప్రదేశ్ మాత్రం వెళ్తుంది. మెయిన్ అండి కన్స్ట్రక్షన్ రంగం అనేది చాలా ఇంపార్టెంట్ రంగం. సో చంద్రబాబు గారి ఆధ్వర్యంలో మేము ముందుకెళ్తాము, కన్స్ట్రక్షన్ బాగుంటుందండి.
అటు భవన నిర్మాణ రంగం పరుగులు పెడితే దానిపై ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడిన అనేక వర్గాలకు మేలు జరగనుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎకనామికల్ యాక్టివిటీ మొదలవుతుంది. ఇది రాష్ట్ర ఆర్థిక ప్రగతికి మేలు చేస్తుందని రియల్ ఎస్టేట్ రంగ నిపుణులు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న ఈ ఒక్క అడుగు లక్షలాది జీవితాల్లో వెలుగులు నింపనుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.